మిత్రులకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా ఈ వీడియోలో జనరల్ నాలెడ్జ్ విభాగంలో భాగంగా ప్రముఖ వ్యక్తులు వారి యొక్క ఆత్మకథలు తెలుసుకుందాం మిత్రులారా మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి ఓకే ప్రముఖ వ్యక్తుల యొక్క ఆత్మకథలు చూద్దాం सुभाष चंद्र आत्मकथा यान इंडियन फिलिग्रिम सुभाष चंद्र आत्मकथा यान इंडियन फिलिग्रिम मौलाना अबुल कलाम आजाद आत्मकथा इंडिया विंस फ्रीडम की आत्मकथा माय चाइल्डहुड रवींद्रनाथ टैगोर आत्मकथा मै रेमनी सैनसे මහත්මා ගාන්ධී යොක්ක ආත්මකත myපර with truth, මහත්ම ගන්ධී යොක්ක ආත්මකත යෙමිටි myපර with truth, රවීන්ද්‍රණාත් ටාගුරයොක ආත්මකතමයිරමිණ senseසේස්. සුරේන්ද්‍රණාත් බැනර්ජී යොක්ක ආත්මකතා in making, සුරේන්ද්‍රනාත් බැනර්ජී යොක්ක ආත්මකත යෙමිටි න in making. बिल क्लिंटन यొక్క আত্মকথা মাই লাইফ বিল क्लिंटन यొక్క আত্মকথা ఏమిటి మై లైఫ్ మైఖేల్ జాక్సన్ యొక్క আত্মকথা మూన్ వాక్ మైఖేల్ జాక్సన్ యొక్క আত্মকথা మూన్ వాక్ బరాక్ ఒబామా యొక్క আত্মকথা డ్రీమ్స్ ఫ్రమ్ మై ఫాదర్ బరాక్ ఒబామా యొక్క আত্মকথা ఏమిటి డ్రీమ్స్ ఫ్రమ్ మై ఫాదర్ किरण बेदी యొక్క ఆత్మకథ ఐడేర్ కిరణ్ बेदी యొక్క ఆత్మకథ ఏమిటి ఐడేర్ అడాల్ఫ్ హిట్లర్ యొక్క ఆత్మకథ మెయిన్ క్యాంప్ మై స్ట్రగుల్ అడాల్ఫ్ హిట్లర్ యొక్క ఆత్మకథ మెయిన్ క్యాంప్ మై స్ట్రగుల్ లియో టాల్స్టాయ్ యొక్క ఆత్మకథ మై కన్ఫెషన్ లియో టాల్స్టాయ్ యొక్క ఆత్మకథ ఏమిటి మై కన్ఫెషన్ ఏపీజే అబ్దుల్ కలాం యొక్క ఆత్మకథ వింగ్స్ ఆఫ్ ఫైర్ ఏపీజే అబ్దుల్ కలాం యొక్క ఆత్మకథ ఏమిటి వింగ్స్ ఆఫ్ ఫైర్ నెల్సన్ మండేలా యొక్క ఆత్మకథ ఏ లాంగ్ వాక్ టు ఫ్రీడమ్ నెల్సన్ మండేలా యొక్క ఆత్మకథ ఏమిటి ఏ లాంగ్ వాక్ టు ఫ్రీడమ్ విన్స్టన్ చర్చిల్ యొక్క ఆత్మకథ మై ఎర్లీ లైఫ్ విన్స్టన్ చర్చిల్ యొక్క ఆత్మకథ ఏమిటి మై ఎర్లీ లైఫ్ ఆర్కే నారాయణ్ యొక్క ఆత్మకథ మై డేస్ ఆర్కే నారాయణ్ యొక్క ఆత్మకథ ఏమిటి మై డేస్ ఆర్ వెంకట్రామన్ యొక్క ఆత్మకథ మై ప్రెసిడెన్షియల్ ఇయర్స్ ఆర్ వెంకట్రామన్ యొక్క ఆత్మకథ ఏమిటి మై ప్రెసిడెన్షియల్ ఇయర్స్ यामिनी कृष्णमूर्ति యొక్క ఆత్మకథ ఏ 패షన్ ఆఫ్ டான்స్ యామినీ कृष्णमूर्ति యొక్క ఆత్మకథ పేరు ఏమిటి ఏ 패షన్ ఆఫ్ டான்స్ పండిట్ రవిశంకర్ యొక్క ఆత్మకథ పేరు మై మ్యూజిక్ మై లైఫ్ పండిట్ రవిశంకర్ యొక్క ఆత్మకథ పేరు ఏమిటి మై మ్యూజిక్ మై లైఫ్ వివి గిరి యొక్క ఆత్మకథ మై లైఫ్ అండ్ టైమ్స్ వివి గిరి యొక్క ఆత్మకథ పేరు ఏమిటి మై లైఫ్ అండ్ టైమ్స్ పివి నరసింహారావు ఆత్మకథ ది ఇన్సైడర్ పివి నరసింహారావు యొక్క ఆత్మకథ ఏమిటి ది ఇన్సైడర్ मोरारजी देसाई यొక్క আত্মকথা தி স্টোরি অফ মাই লাইফ মোরারজি দেसाई यొక్క আত্মকথা ఏమిটি தி স্টোরি অফ মাই লাইফ ম্রোনাল সেন यొక్క আত্মকথা অলওয়েজ বিইং বর্ন ম্রোনাল সেন यొక్క আত্মকথা ఏమిটি অলওয়েজ বিইং বর্ন এমসি চাগলা यొక్క আত্মকথা রোজ ইন ডিসেম্বৰ एमसी चागला योका आत्मकथा ఏమిటి రోజన్ డిసెంబర్ রোনালడ్ రీగన్ యొక్క ఆత్మకథ ఆన్ అమెరికన్ లైఫ్ রোনালడ్ రీగన్ యొక్క ఆత్మకథ ఆన్ అమెరికన్ లైఫ్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆత్మకథ వెయిటింగ్ ఫర్ వీసా బిఆర్ అంబేద్కర్ యొక్క ఆత్మకథ ఏమిటి వెయిటింగ్ ఫర్ వీసా ఎల్కే అద్వానీ యొక్క ఆత్మకథ మై కంట్రీ మై లైఫ్ ఎల్కే అద్వానీ యొక్క ఆత్మకథ ఏమిటి మై కంట్రీ మై లైఫ్ దీన్నే నా దేశం నా జీవితం అని చెప్పి తెలుగులో పిలుస్తాం సలీం అలీ యొక్క ఆత్మకథ ది ఫాల్ ఆఫ్ స్పారో సలీం అలీ యొక్క ఆత్మకథ ఏమిటి ది ఫాల్ ఆఫ్ స్పారో దలై లామా యొక్క ఆత్మకథ ఫ్రీడమ్ ఇన్ ఎగ్జెల్ దలైలామా యొక్క ఆత్మకథ ఏమిటి ఫ్రీడమ్ ఇన్ ఎగ్జెల్ కులదీప్ నయ్యర్ యొక్క ఆత్మకథ బియాండ్ ద లైన్స్ కులదీప్ నయ్యర్ యొక్క ఆత్మకథ ఏమిటి బియాండ్ ద లైన్స్ బీడి జెట్టి యొక్క ఆత్మకథ ఐఆమ్ మై ఓన్ మోడల్ बीडी जेटी यात्मक ई आम मै ओन मोडल इंदिरा गोस्वामी ओकर आत्मकथ आदा लिखा दस्तावेज इंदिरा गोस्वामी ओका आत्मकथ एमटी आदा लिखा दस्तावेज अयू खा आत्मकथ फ्रेंड्स नाट मयूब खाकर आत्मकथ एमटी फ्रेंड्स नाट मास्टर्स అనీబిసెంట్ యొక్క ఆత్మకథ వేకప్ ఇండియా అనీబిసెంట్ యొక్క ఆత్మకథ ఏమిటి వేకప్ ఇండియా బెనజీర్ బుట్టో యొక్క ఆత్మకథ డాటర్ ఆఫ్ డెస్టినీ బెనజీర్ బుట్టో యొక్క ఆత్మకథ ఏమిటి డాటర్ ఆఫ్ డెస్టినీ వర్గీస్ కురియన్ యొక్క ఆత్మకథ యాన్ అన్ఫినిష్డ్ డ్రీమ్ वर्गीस कुरियन యొక్క ఆత్మకథ ఏమిటి యన్ అన్ ఫినిష్డ్ డ్రీమ్ భగత్ సింగ్ యొక్క ఆత్మకథ వై ఐ యామ్ ఎథిస్ట్ భగత్ సింగ్ యొక్క ఆత్మకథ ఏమిటి వై ఐ యామ్ ఎథిస్ట్ సరోజినీ నాయుడు యొక్క ఆత్మకథ ద గోల్డెన్ త్రిషోల్డ్ సరోజినీ నాయుడు యొక్క ఆత్మకథ ఏమిటి ద గోల్డెన్ త్రిషోల్డ్ నిరాద్ సి చౌదరి యొక్క ఆత్మకథ అన్నోన్ ఇండియన్ నిరాద్ సి చౌదరి యొక్క ఆత్మకథ ఏమిటి అన్నోన్ ఇండియన్ చార్లీ చాప్లిన్ యొక్క ఆత్మకథ మై ఆటోబయోగ్రఫీ ఓకే ధన్యవాదములు